Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక రెసిపీ చేసుకోబోతున్నాం. ఇదేంటంటే స్నాక్స్, అంటే పిల్లలకి స్నాక్ బాక్స్లో కానీ ఇంట్లో మనం ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు కానీ చాలా టేస్టీగా యమ్మీగా ఉండే ఈ మూంగ్ దాల్, అంటే పెసరపప్పుతో మనం ఫ్రై చేసి మూంగ్ దాల్ అంటాం. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో నేనైతే చూడండి చూపిస్తున్నాను కదా, పెసరపప్పు తీసుకున్నాను. కాకపోతే ఇక్కడ ఈ పెసరపప్పులో టూ టైప్స్ ఉంటాయండి. ఇవైతే చిన్న సైజు, కొంచెం పెద్ద సైజు కూడా పెసరపప్పు ఉంటే మీరైతే, నాకైతే అవి అవైలబుల్లో లేవు కాబట్టి ఇవి నేను నార్మల్ పెసరపప్పుతో చేశాను. మీ దగ్గర ఆ పెద్ద పెసరపప్పు ఉంటే మీరు కిరాణా స్టోర్లో తీసుకుంటే వాటితో చేసుకోవచ్చు. చూసారంటే ఒక కప్పు తీసుకున్నాను నేనైతే పెసరపప్పు. నీట్గా వాటర్ పోసి వాష్ చేశాను. వాష్ అంటే మనం ఆ పెసరపప్పులో ఉండే ఏదైనా స్టార్చ్ అంటే పిండి పదార్థం పైన ఏమన్నా ఉంటుంది కదండి, అదంతా పోయేలాగా నీట్గా వాష్ చేయాలి. బాగా కలిపేసి రఫ్ చేస్తూ వాష్ చేసామంటే దాని మీద ఏమన్నా ఉన్నా కూడా పొడి లాంటిది మొత్తం వాష్ అయిపోద్ది కదా. బాగా రఫ్ చేస్తూ వాష్ చేయాలి. ఇలా మొత్తాన్ని ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసుకోవాలండి. చాలా నీట్గా అయిపోయేలా కడుక్కోవాలి. బాగా అంతా పోయేలాగా ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా కడగాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇది పెసరపప్పు మునిగేలాగా వాటర్ పోసి ఒక నైట్ అంతా ఓవర్ నైట్ నానబెట్టాలండి. అంత టైం లేదు అనుకుంటే మీరు ఒక అట్లీస్ట్ ఫోర్ అవర్స్ అన్నా ఖచ్చితంగా నానబెట్టాలండి. చూసారంటే ఒక ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత నాకు ఇలా ప్రిపేర్ అయిపోయాయి ఈ పెసరపప్పు అనేవి. చూసారంటే చాలా బాగా నానాయండి. ఒకటి పట్టుకొని తుంచితే మనం ఈజీగా తునిగిపోయేలాగా ఇవి నానాలండి బాగా. చూడండి, ఇలా బాగా నానలేదంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అంతా పీల్ చేసుకొని ఇవి ఫ్రై అవ్వండి. ఎంత బాగా నానితే పెసరపప్పు ఫ్రై అనేది అంత బాగా డీప్ ఫ్రై అవుద్ది. కాబట్టి ఈ వాటర్ మొత్తం మళ్ళీ వాష్ చేయాలండి. మళ్ళీ వాష్ చేసి నీట్గా కడిగి పెట్టేసుకొని ఇప్పుడు ఆ క్లాత్లో మనం ఈ పెసరపప్పుని స్ప్రెడ్ చేసుకోవాలండి. వేసేసుకొని స్ప్రెడ్ చేసుకుని అలా ఒక వన్ అవర్ అన్నా అలా ఫ్యాన్ కింద వదిలేస్తే ఆరిపోతాయండి. లేదంటే మనకు అంత టైం లేదు, కొంచెం ఫాస్ట్గా అయిపోవాలి అనుకున్నారంటే మొత్తాన్ని స్ప్రెడ్ చేసి ఆ క్లాత్తో మనం వాటిని రఫ్ చేయాలి. ఆ పెసరపప్పుని క్లాత్ రఫ్ చేసామంటే దాని మీద ఉన్న తడంతా ఆ క్లాత్ పీల్ చేసుకుంటుంది. నెక్స్ట్ మనం వాటిని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూసారంటే ఇలా ప్రెస్ చేసేసామంటే రఫ్ చేసేసి ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడైతే మనకి ఆ వాటర్ అంతా పోయాక పెసరపప్పు అనేవి చూసారంటే ఒకటొకటి అంటుకోకుండా ఇలా పొడి పొడిగా అయిపోతాయి. అని అంటే ఇప్పుడు బాగా ఆరిపోయినట్లండి ఇవి ఇలా ఉంటే. ఇంకా వీటిని మళ్ళీ ఇంకో ప్లేట్లోకి తీసేసుకొని మనం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఊరక deep fry oil deep fry అయ్యే వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్యాన్ కింద ఉంచేసామంటే ఆ కొంచెం చెమ్మున్నా కూడా అది కూడా పోయిద్దండి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి.
చూసారంటే ఆయిల్ పెట్టుకున్నాక ఆయిల్ మీడియం హీట్ అయ్యాక జల్లెగంటి తీసుకోవాలండి. ఎందుకంటే విడిగా మీరు ఆ పెసరపప్పు వేసేసారంటే ఆ నూనెలో ఉండిపోతాయి, ఖచ్చితంగా బయటికి రావు. ఒక జల్లిగంటలో కొంచెంగా పెసరపప్పు తీసుకొని చూసారంటే అలా ఫ్రై చేయాలి. నేను చూపించేలాగా జల్లిగంట ఆయిల్లో పెట్టారంటే అలా పొంగు వచ్చిందండి. ఆ పొంగు కొంచెం అలా కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో నేనైతే ఎగరేస్తూ ఉన్నాను, మీరు స్పూన్తో కలుపుకోవచ్చు. ఈ అదుగు ఆ పొంగు అంతా అయిపోయే వరకు మనం అలాగే డీప్ ఫ్రై చేయాలండి. నేనైతే కొంచెం ఎత్తుగా ఉండే బాండి పెట్టేసరికి ఇక్కడ నాకు డౌన్ అవ్వట్లేదండి, అందుకని కొంచెం ముందుగా పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. మీరు నార్మల్ సైజులో ఉన్నది ఫ్లాట్గా ఉన్నది తీసుకున్నారంటే బాగా ఫ్లాట్గా ఈ వడ అనేది వడ స్టెయినర్ అనేది ఫ్లాట్గా ఉంటే బాగా ఎక్కువ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొంచెంగా ఫ్రై చేశాను. ఇప్పుడు చూడండి, ఇలా ఆ ఆయిల్లో బుడగలు వచ్చేంత వరకు మనం వాటిని అలాగే ఉంచాలండి. ఆ నురుగు వచ్చే వరకు అవి ఫ్రై అవనవట్టు. ఇవి ఫ్రై అయినాయి అని మనం ఎలా తెలుసుకోవాలంటే ఈ నురుగంతా ఆగిపోయి చూడండి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, చూడండి ఇప్పుడైతే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇవైతే చాలా క్రిస్పీగా ఉంటాయండి బాగా. మనకి అదే షా షాప్లో తీసుకున్న ఫైవ్ రూపీస్ ప్యాకెట్లో చాలా కొంచెం ఉంటాయండి. ఇవనుకో పిల్లల స్నాక్స్లోకి చాలా బాగా పనిచేస్తాయండి, వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. చూడండి ఇంకా మనకు అలా రెడీ అవ్వలేదు. ఈ ఎప్పుడైతే ఈ బుడగలు అదే నురుగు రాగడం ఆగిపోద్దో అప్పుడైతే మనకి మూంగ్ దాల్ అనేది డీప్ ఫ్రై బాగా అయినట్లు. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. చూసారంటే చూడండి ఇట్లా ఎంత బాగా ఉందంటే ఇది చాలా బాగా ఫ్రై అయింది అండి. ఇవి ఫ్రై అయినాయి అని ఎలా తెలుసుకున్నాం అంటే చూసారు కదా మనం ఇందాక ఇలా ఫ్రై ఇలా ఎగరేసినప్పుడు కూడా మనకు సౌండ్ వస్తుందండి. కాకపోతే నేను ఇక్కడ వీడియోలో మీకు సౌండ్ చూపించలేకపోయాను, అది మిస్టేక్ మిస్ అయింది. చూసారంటే ఇలా అదిగో చూడండి, ఇంకా నూనె మాత్రమే నూనెలో మాత్రమే ఫ్రై అవుతున్నాయి, బుడగలు పొంగు అనేది రాలేదండి. చూసారంటే చూడండి ఇలా అయినప్పుడు మనకి ఈ పెసరపప్పు మూంగ్ దాల్ అనేవి రెడీ అయినట్లు. ఇప్పుడు ఇంక మనం అంటే కలర్ చేంజ్ అవ్వకముందే కొంచెంగా కలర్ చేంజ్ అయ్యాక గోల్డ్ కలర్ రాగానే, షాప్లో ఏంటంటే ఎల్లో కలర్లోనే ఉంటాయండి, మనం కొంచెం గోల్డ్ కలర్ వచ్చేసాక ఉంచేసి తీసేసామంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ మూంగ్ దాల్ అనేవి మనకి చాలా బాగా రెడీ అవుతాయండి. ఇప్పుడైతే మనం ఒక టిష్యూ వేసిన పేపర్లో వేసుకోవాలండి. ఇవి బాగా ఆయిల్లోంచి సపరేట్ చేసేసిన తర్వాత మనం బాగా ఫ్రై అలా ఎగరేసామంటే ఈ స్ట్రెయినర్ని అప్పుడు మనకి అందులో ఉన్న ఆయిల్ అంతా పోయిద్ది. నార్మల్గా పెడితే పోదండి, కష్టమైద్ది. ఇప్పుడైతే మన ప్లేట్లో టిష్యూ వేసిన పేపర్ తీసుకోవాలండి. టిష్యూ వేసిన పేపర్లో అయితే మనం ఇవి స్టెయినర్లో వేసాం కూడా ఆయిల్ ఏమి ఉండదు, కానీ ఇంకేమన్నా కొంచెం ఆయిల్ ఉంటే మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయిపోవడానికి ఇలా మనం ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ టిష్యూ పేపర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారంటే ఎంత కలర్ఫుల్గా అచ్చం స్ట్రీట్ స్టైల్లో వచ్చినట్లే వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. అలా చూసారంటే బాగా కరకరలాడుతా క్రిస్పీగా వచ్చినాయండి. మనం నానబెట్టి బాగా ఆరబెట్టడం వల్ల ఇలా క్రిస్పీగా వస్తాయండి. ఎక్కువ ఆరకపోతే ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది. అలా లేకుండా చాలా బాగా వచ్చిందండి. ఇందులో కొంచెంగా సాల్ట్ స్ప్రింకిల్ చేయాలి. మీరు కావాలంటే ఇందులో కారాన్ని చాట్ మసాలాని యాడ్ చేసుకున్నారంటే అది కూడా చాలా బాగుంటుంది. కానీ మూంగ్ దాల్ అనేవి సాల్ట్తో తింటేనే చాలా బాగుంటుందండి ఈ డిష్ అనేది. కాబట్టి ఇంక ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడం ఒక గాజు కంటైనర్లో దేనిలో అన్నా స్టోర్ చేసుకోవచ్చు. Thank you friends.